53వ డివిజన్ ఆదర్శ కాలనీ అన్ని విషయాల్లో ఆదర్శంగా ఉందని పశ్చిమ mla naini rajender reddy అన్నారు. ఆదర్శ కాలనీ అన్ని విషయాల్లో ఆదర్శంగా నిలుస్తుంది అన్నారు పశ్చిమ నియోజకవర్గం mla naini rajender reddy. Warangal నగరపాలక సంస్థ పరిధిలోని ప్రాంతాలను నివాసయోగ్యమైన, స్థిరమైన మరియు కార్యాచరణకు అనుకూలమైన నగరంగా తీర్చిదిద్దేందుకు జూన్ 2 నుంచి సెప్టెంబర్ 10 వరకు ప్రభుత్వం చేపట్టిన 100 రోజుల కార్యక్రమం అమలులో భాగంగా 53వ డివిజన్ ఆదర్శ కాలనీలో మంగళవారం నాడు చేపట్టిన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ కాలనీవాసులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం విజయవంతానికి ముందుకు రావటం అభినందనీయదగ్గ విషయమన్నారు. ప్రభుత్వాలు చేపట్టే ఏ పథకాలైనా ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే విజయవంతం అవుతాయన్నారు. ఎంహెచ్ఓ రాజారెడ్డి మాట్లాడుతూ పారిశుద్ధ్యం అమలులో, స్వచ్ఛ సర్వేక్షక్ ప్రచార కార్యక్రమాల్లో ఆదర్శ కాలనీ ముందు వరుసలో ఉంది అన్నారు. స్థానిక కార్పొరేటర్ సోదా కిరణ్ మాట్లాడుతూ 53వ డివిజన్లో సెప్టిక్ ట్యాంకుల క్లీనింగ్ అంశంలో ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. ప్లాస్టిక్ నిషేధం అమలులో భాగంగా ప్రేరణ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పెండ్లి ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో గుడ్డ సంచుల పంపిణీ చేయటం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా గోడ పత్రికలను విడుదల చేసి కాలనీలో ర్యాలీ నిర్వహించి ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదర్శ కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు తూడి విద్యాసాగర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రాష్ట్రపతి అవార్డు గ్రహీత పరికిపండ్ల వేణు, కోశాధికారి నరసింహస్వామి, కార్యవర్గ సభ్యులు పున్నం శ్రీను, సంజీవరెడ్డి, తిరుపతి రెడ్డి, జగదీశ్వర్, యుగంధర్, వెంకట్రామ్ నర్సయ్య, రమణయ్య, రజాక్, జైపాల్ రెడ్డి, సురేష్, సుమలత, స్వప్న, సుమ, మంజుల, మున్సిపల్ సిబ్బంది మరియు మహిళా సమాఖ్య ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.